హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అందరూ వినాయక చవితి పండుగను ఎలా జరుపుకున్నారు? మేము కూడా బాగా జరుపుకున్నాం. ఆ రోజు చేసిన స్వీటే, కానీ కొంచెం వేరే పని ఉండడం వల్ల లేట్ అయింది. అందుకే ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. నేనేం స్వీట్ చేశానో, అది ఎలా చేశానో చూసేద్దాం, వచ్చేయండి. ఇందులో నేను వాడిన స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే జున్ను పాలు. ఏంటక్క జున్ను పాలతో కూడా చేస్తారా స్వీట్ అనుకుంటున్నారా? అవునండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో చూపిస్తా, చూసేయండి. దీనికోసం మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి తీసుకుని స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి అది వేడయ్యాక అందులో కొంచెం నెయ్యి వేసుకుని ఫ్రై చేసి పక్కన పెట్టి అదే గిన్నెలో ఈ సేమియా వేసి ఫ్రై చేసుకోవాలి. మన ఈ సేమియా పాయసానికి ఇలాంటి రోస్టెడ్ సేమియానే బాగుంటుంది. మేము దీన్ని పేనీలు అంటాం. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేసి చెప్పండి. సేమియా ఫ్రై అయ్యాక దాన్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని అదే గిన్నెలో చిక్కటి జున్ను పాలు వేసుకోవాలి. కొలతలైతే ఏం చెప్పట్లేదు, మీకు కావాల్సినట్టుగా అంటే ఎంత పల్చగా కావాలి, ఎంత చిక్కగా కావాలి అన్న దాన్ని బట్టి పాలైనా వాటర్ అయినా యాడ్. ఈ పాలు కొద్దిగా వేడై మరుగుతున్నప్పుడు ఇందులో మీకు కావాల్సినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో one and half cup sugar తీసుకుని అందులోనే ఇలాచీలు వేసుకుని గ్రైండ్ చేసుకున్నా. మీరు తినగలిగేంత స్వీట్నెస్ని బట్టి షుగర్ని తీసుకోండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని ఈ పాలు మరుగుతున్న షుగర్ పౌడర్ అంతా కరిగిపోయి పాలు ఇలా జున్ను అయ్యాక ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియాని వేసి కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత సేమియా పాలు ఇలా మిక్స్ అయిపోయి ఉంటుంది. ఇది ఈ కన్సిస్టెన్సీకి వచ్చాక ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని, ఇంట్లో ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని వాడుకోవచ్చు. నా దగ్గర అయితే ఇప్పుడు బాదం, కర్బూజా సీడ్స్, గుమ్మడి గింజలు ఉంటే వాటిని కూడా ఫ్రై చేసి ఇందులో వేసుకుంటున్నా. ఈ సేమియా పాయసం కొంచెం ఫ్లేవర్గా టేస్ట్ ఎక్కువ రావడానికి ఇందులో కొంచెం జాపత్రిని కూడా యాడ్ చేసిన. ఇవన్నీ వేశాక ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ముస్లిం ఫెస్టివల్స్లలో ఇలాంటి పాయసం ఎప్పుడైనా టేస్ట్ చేశారా? చాలా బాగుంటుంది కదా! అందులో వాళ్ళు ఏం వాడతారో తెలుసా? జాజికాయ పొడి కూడా కొంచెం యాడ్ చేస్తారంట. నాకు కూడా ఒక ముస్లిం ఫ్రెండ్ ఉంది, తను చెప్పింది ఈ విషయం. సేమియా పాయసం కొంచెం థిక్నెస్ రావడానికి ఇందులో వన్ టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని పాలలో యాడ్ చేసుకొని ఒక చేత్తో కలుపుతూ ఇంకో చేత్తో ఇందులో వేసుకోవాలి. చివరిగా పైనుండి కొంచెం నెయ్యిని యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఏం ఈ పాయసం మీరు ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, ట్రై చేసి టేస్ట్ మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ స్వీట్ని నవరాత్రుల్లో ఏదో ఒక్కరోజైనా గణపయ్యకు బొజ్జ నిండా ఆరగింపు చేసి ఆయన యొక్క కృపా కటాక్షాలను మీరు మీ కుటుంబం అంతా అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన వీడియోస్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe my channel for more videos. Thank you for watching.